హాయ్ అండి, welcome back to Jyothi Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కజ్జికాయలండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో గర్చెలని కూడా అంటారు. మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోలో తెలుసుకుందామండి. కొబ్బరి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ముందుగా నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. హీట్ అయిపోయిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి హీట్ అయిన తర్వాత నేను ఈ విధంగా కాజు బాదం కట్ చేసుకున్నానండి. ఇప్పుడు అందులో వేసుకుందాము. నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత వేసుకుని మధ్య మధ్యలో ఈ విధంగా జస్ట్ టూ మినిట్స్ కలిపేసుకోవాలండి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నేను వన్ కప్పు నేను చిన్న కప్తో వన్ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు కలుపుతుండాలండి. మనకి మంచిగా ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని ఈ విధంగా తురిమేసుకున్నానండి. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను అదే కడాయిలో వేసుకున్నానండి. నెయ్యి వేసుకోలేను, ఇప్పుడు అంత మొత్తం వేసుకోవాలి. కొంచెం పెద్ద కప్పుతో నేను వన్ కప్పు కొబ్బరి తీసుకున్నానండి. ఇక్కడ కొబ్బరి కొంచెం ఎక్కువే పడుతుంది మనకి, అప్పుడు మనకి టేస్ట్ బాగా వస్తుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అంటుకుపోతుంది. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంతవరకు, పచ్చి వాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు అందులో ఇలాంచి వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఇలాంచి వేసుకొని మళ్ళీ కలిపేసుకుందాము. ఈ విధంగా కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఉప్మా రవ్వ ఫ్రై చేసుకున్నాం కదండి, అది వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం, అది వేసుకోవాలి. షుగర్ మనకు టేస్ట్కి సరిపోయేంత షుగర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ ఒక వన్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు అన్నిటికీ ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం వేసేస్తున్నాను నేను షుగర్. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి ఈ విధంగా. మీకు షుగర్ ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, ఇప్పుడు ఈ టైంలో మీరు టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నిటికీ వేరే ప్లేట్లో వేసుకుందాము. మొత్తం కలిపేసిన తర్వాత వన్ కప్ మైదాపిండి తీసుకున్నానండి. హాఫ్ కప్పు నేను గోధుమ పిండి కూడా తీసుకున్నాను. రెండు పిండి కలిసేటట్టు కలిపేసుకోవాలండి. మీరు మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి మొత్తం. కానీ మనం ఈ విధంగా చేసామనుకోండి టేస్ట్ అనేది బాగా వస్తుంది కాబట్టి నేను రెండు పిండి కలిపేసుకున్నానండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ నేను ఆయిల్ వేసుకుని మంచిగా పిండికి పట్టేటట్టు కలిపేసుకున్నానండి. రెండు పిండి కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత నేను మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలండి.
మొత్తం పిండి కలిసేటట్టు కలిపేసుకోవాలి. చపాతీ పిండిలా ఈ విధంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ విధంగా కలిపేసుకోవాలి. మనకి చేతికి అంటుకుపోకుండా ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా పైనుంచి ఆయిల్ వేయడం వల్ల మనకి పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకుంటున్నానండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను పది నిమిషాలు పిండిని ఒక గిన్నెలో వేసి మూత పెట్టేస్తున్నానండి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత పిండిని తూసి చూస్తే సాఫ్ట్గా అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు పిండిని మంచిగా ప్రెస్ చేస్తూ కలపాలండి బాగా. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని ఈ విధంగా రౌండ్ చేసుకోవాలండి. అన్నిటికీ ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. ఇలా చేతుల రెండు చేతుల మధ్యలో పెట్టుకొని చేసుకుంటే మనకి ఈజీ అవుతుందండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. జస్ట్ ప్రెస్ చేసుకుంటే ఏంటంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. అన్నిటికీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నేను ఇలా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకటొకటిగా తీసుకొని కింద పొడి పిండిని చల్లుకుంటూ ఈ విధంగా కింద పైన రాసుకుంటూ మనం చపాతీ చేసే రోల్ ఉంటుంది కదండి, చపాతీ చేసే రోల్తో ఈ విధంగా ప్రెస్ చేస్తూ పూరి సైజులా మనం చేసుకోవాలి. ఈ విధంగా ఒత్తుకుంటూ చేసుకోవాలి రౌండ్ షేప్ వచ్చేలా. మనము పూరి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. సేమ్ అదే అలాగే చేసుకోవాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం పొడి మీకు ఇబ్బందిగా ఉంటే కొంచెం పొడి పిండి ఉంటుంది కదండి, అది మనం పైనుంచి వేసుకొని చేసుకోవాలి. ఈ షేప్ వచ్చేలా చేసుకున్నాను నేను. ఇప్పుడు చేతితో కొంచెం ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంతకుముందు కొబ్బరి స్టఫింగ్ చేసుకున్నాను కదండి, అది నేను ఇందులో టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇలా మనం చేతితో కరెక్ట్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకోవడం వల్ల స్టఫింగ్ అనేది మనకి బయటికి వెళ్లకుండా ఉంటుంది. మీకు ఇలా ఒత్తేటప్పుడు ఇబ్బందిగా ఉంటే కొంచెం వాటర్ తీసుకుంటే ఈజీ ఉంటుందండి. కొంచెం వాటర్ తీసుకోండి, అయితే మీకు ఈజీగా అయిపోతుంది. నేను ఇక్కడ తీసుకోలేను. మనకు ఒత్తుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అది మనం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి ఈ విధంగా ఒత్తుకుంటూ చేసుకోవాలండి, బయట వెళ్ళకుండా ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి అన్నిటికీ. ఇలా నేను ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మరి ఇంకొకటి మనం ఇలా మీకు చేతితో చేయడం ప్రెస్ చేయడం మీకు ఇబ్బందిగా ఉంటే మనకి బయట మార్కెట్లో మిషన్ కూడా దొరుకుతుందండి. కజ్జికాయలు చేసుకునే మిషన్ అంటే మనకి దొరుకుతుంది. దాంతో ఎలా చేయాలి అనేది నేను ఇంకొకటి చూపిస్తున్నాను.
సేమ్ అదే ప్రాసెస్తో ఇలా చేసుకోవాలి పూరిలా. ఇప్పుడు చేసుకున్న తర్వాత మిషన్ ఉందండి, దానిపైన ఇలా పెట్టేసుకోవాలి. పూరిలా చేసుకుని దానిపైన పెట్టుకొని అందులో మనం స్టఫింగ్ చేసుకున్నాం కదండి, కొబ్బరి స్టఫింగ్ని అందులో యాడ్ చేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ అలా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి, అటు ఇటు రానివ్వకుండా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకుని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, ఈక్వల్గా చేసుకోవాలి ఫస్ట్. ఇలా చాలా ఈజీ అండి ఇది చేయడము. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అలా తీసివేయాలి అంతే. మనం జస్ట్ ప్రెస్ చేసేసి ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి తీసేస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది.
నేను ఈ విధంగా మిషన్తో చేయడం చాలా ఈజీ అవుతుందండి. అన్నిటికీ నేను ఈ విధంగా చాలా తక్కువ టైంలో మనం ఎక్కువ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం ప్రెస్ చేసుకుంటే స్టఫింగ్ అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది. చూడండి, నేను మిషన్తోనే అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి, నాకు ఈజీ అనిపించింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనకు ఆయిల్ కజ్జికాయలకి ఎంత అవసరమో అంత మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. హీట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత మనం కజ్జికాయలు అందులో వేసుకోవాలి. ఈ విధంగా మెల్లిమెల్లిగా కొంచెం ప్లేస్ ఉండేటట్టు చూసుకోవాలండి. మనం కలిపేటప్పుడు టూ సైడ్ తిప్పుకుంటూ చేసుకోవడానికి మనకి ప్లేస్ ఉంటే ఈజీ అనిపిస్తుంది. సైడ్లకించి ఈ విధంగా నేను ఆయిల్ పైకి వేస్తున్నానండి. అలా వేయడం వల్ల కజ్జికాయలు మంచిగా పొంగుతాయి. టూ సైడ్ తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల లోపల దాకా ఫ్రై అవుతాయండి మంచిగా. మనం హై ఫ్లేమ్లో చేసామనుకోండి తొందరగా ఫ్రై అయిపోతాయి, టేస్ట్ అనేది కూడా బాగుండదండి. మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తీసుకుంటారండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ విధంగా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. టూ సైడ్ ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో కజ్జికాయలన్నీ తీసేసుకుందామండి. ఇప్పుడు అన్నిటికీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఎక్స్ట్రా పిండి ఉంది కదండి, మనం కట్ చేసుకున్నాం కజ్జికాయలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆ పిండిని వేస్ట్ చేయకుండా ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత రౌండ్గా చేసుకొని మనం చపాతీ చేసుకుంటాం కదండి, ఆ విధంగా కింద పైన పొడి పిండిని చల్లేసుకుంటూ సేమ్ చపాతీలా చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్గా ఇలా చపాతీలా చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనము చిప్స్లా మనకి ఎంత సైజ్ కావాలి అనుకుంటే ఆ విధంగా కట్ చేసుకోవచ్చండి. నేను ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తున్నాను. మీకు ఎక్కువ కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకుంటే కొంచెం దూరం నుంచి కట్ చేసుకోవచ్చు. ఇలా లైన్ బై లైన్ ఇలా కట్ చేసేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా సైడ్లకి ఇంచి కట్ చేసుకోవాలండి. టూ సైడ్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, అన్నిటికీ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకున్నాను. ఇలా అన్ని ప్లేట్లో వేసుకుందాము. ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ మనం ఇంతకుముందు కజ్జికాయలు చేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో ఇప్పుడు చిప్స్ని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. కావాలి అనుకుంటే మీరు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి. నేను ఇలా మెల్లిమెల్లిగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా టూ సైడ్ ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి మంచిగా. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకు టిష్యూ ఉన్న ప్లేట్లో తీసుకోవాలండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుంది. మళ్ళీ ఇంకొకసారి సేమ్ అదే ప్రాసెస్తో
అన్నిటికీ ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనము పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్కి సరిపోయేంత. కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. స్పైసీ కోసం మిరియాల పొడి వేసుకోవాలండి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే తీసు వేసుకోవచ్చు. అన్నిటికీ ఈ విధంగా మంచిగా చేత్తో కలిపేసుకోవాలి. తర్వాత మరో పక్కన కజ్జికాయలు కూడా రెడీ అయిపోయాయండి. ఈ విధంగా మనం సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా కజ్జికాయలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.